విశాఖ ఉక్కు చాలా భద్రంగా ఉందని కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి శ్రీనివాస వర్మ వ్యాఖ్యానించారు. తిరుపతి ఇండోర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన వరసిద్ది వినాయక మహోత్సవ కమిటీ కార్యాలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. విశాఖ స్టీల్ ప్లాంట్‌కు పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులు కేటాయించామని, ఎవరికీ ఎలాంటి అపోహలు అవసరం లేదన్నారు. ఇరవై నాలుగేళ్లుగా వరసిద్ది వినాయక మహోత్సవ కమిటీ సామూహిక వినాయక ఉత్సవాలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు.
విశాఖ ఉక్కు చాలా భద్రంగా ఉంది. పదకొండు వేల ఐదు వందల కోట్లు ఎందుకు ఇస్తాం? వెయ్యి రెండు వేలు కాదు. మట్టితో చేసినటువంటి వినాయకుడి ప్రతిమల్ని పూజించడం ద్వారా ఒక చక్కటి సాంప్రదాయానికి, పర్యావరణాన్ని కాపాడేటువంటి విషయంలో, అలాగే సౌండ్ పొల్యూషన్, శబ్ద పొల్యూషన్ లేకుండా చుట్టుపక్కల ప్రాంతాల వారికి, పరిసరాలకి సౌండ్ పొల్యూషన్ కూడా లేకుండా మరి ఒక సిస్టమేటిక్గా క్రమశిక్షణతో ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఈ రకమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ మహోత్సవ కమిటీని మరొకసారి అభినందిస్తున్నా.